నాలుగవ టీ20 మ్యాచ్లో న్యూజిలాండ్ 50 పరుగుల తేడాతో భారత్ను ఓడించింది. టాస్ గెలిచి ముందుగా బౌలింగ్ ఎంచుకుంది team India.
Taste Daily. Taste the Daily.
ముందు బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ 215 పరుగులు చేసింది. టీమిండియా 165 పరుగులకే ఆలౌట్ అయింది. 216 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో టీమిండియాకు దారుణమైన స్టార్ట్ లభించింది. తొలి బాల్కే అభిషేక్ శర్మ అవుటయ్యాడు. ఈ మ్యాచ్లో సంజు శాంసన్ మంచి స్టార్ట్ను అందుకున్నాడు. కానీ న్యూజిలాండ్ కెప్టెన్ మిచెల్ శాంట్నర్ 24 పరుగుల వద్ద సంజును క్లీన్ బౌల్డ్ చేశాడు. ఈ మ్యాచ్లో రింకు సింగ్ నాలుగవ స్థానంలో బ్యాటింగ్కు వచ్చాడు. 30 బంతుల్లో 39 పరుగులు చేసి పెవిలియన్ చేరాడు. టీమిండియా 63 పరుగుల వద్ద 4 వికెట్లను కోల్పోయి కష్టాల్లో పడింది. ఆ సమయంలో శివం దూబే బ్యాటింగ్కు దిగి వరుస షాట్లతో విరుచుకుపడ్డాడు. కేవలం 15 బంతుల్లోనే అర్ధ సెంచరీని పూర్తి చేసి చరిత్ర సృష్టించాడు. దూబే కేవలం 23 బంతుల్లోనే 65 పరుగులు చేసి అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఈ మ్యాచ్లో న్యూజిలాండ్ కెప్టెన్ మిచెల్ శాంట్నర్ 4 ఓవర్లలో కేవలం 26 పరుగులు ఇచ్చి 3 వికెట్లు పడగొట్టాడు.
Taste Daily. Taste the Daily.